పోలీస్ వారు రాజకీయ నాయకుల యొక్క చొరవతోటో లేదా ఏదో ఒక వ్యవస్థ చొరవతోటో వారు వారి యూనిఫామ్ని సంపాదించుకోరు. కష్టతరమైనటువంటి పరీక్షల్లో వారు ఉత్తీర్ణులై వారు ఆ అర్హతని సాధిస్తూ ఉంటారు. దేశంలో అదేవిధంగా రాష్ట్రంలో కూడా శాంతి భద్రతల్ని కాపాడవలసినటువంటి బాధ్యత వారి భుజాల మీద వేసుకునేటువంటి నాలుగవ సింహంగా పోలీసు వ్యవస్థని ప్రతి ఒక్కరూ కూడా గుర్తిస్తూ ఉంటారు. వారి ప్రాణాలని ఒడ్డి శాంతి భద్రతల్ని కాపాడటంలో వారు ఒక ప్రధానమైనటువంటి భూమికని పోషిస్తూ ఉంటారు. అటువంటి నాలుగవ సింహంగా పరిగణించబడుతున్నటువంటి పోలీస్ వ్యవస్థని ఉద్దేశించి జగన్మోహన్ రెడ్డి గారు బట్టలూడదీసి కొడతాము అని చెప్పి చెప్పటం ఇది సర్వత్రా ఖండించవలసినటువంటి అంశంగా నేను భావిస్తున్నాను. ఈరోజు ఏదైతే రామగిరిలో జరిగిందో, రామగిరి సత్యసాయి జిల్లాలో ఉన్నటువంటి సందర్భంలో సత్యసాయి జిల్లా ఎస్పీ ఒక మహిళ అనేటువంటి విచ విచక్షణ కూడా కోల్పోయి ఈ రకంగా వ్యాఖ్యానించడం అనేది ఇది సమంజసం కాదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ పోలీస్ వ్యవస్థలో దగ్గర దగ్గర ఐదు వేల మహిళలు ఉన్నారు అనేటువంటి విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించాలి. ఇది కేవలం మహిళలు మాత్రమే కాదు, ఆ వ్యవస్థలో పనిచేస్తున్నటువంటి మహిళలు లేదా పురుషులకి సంబంధించి మాత్రమే కాదు, అసలు ఆ వ్యవస్థను కించపరచడం, ఈ రకంగా వ్యాఖ్యానించడం అనేది ఇది ఎవరూ కూడా స్వాగతించదగ్గ విషయం కాదు అని చెప్పి తెలియజేస్తూ ఆ వ్యవస్థకి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు క్షమాపణ చెప్పాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. అందరికీ నమస్కారం. నిన్ననే మనం చూసాము, అమరావతి ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాజధానిగా ఉందో అటువంటి అమరావతి నిర్మాణానికి నాలుగు వేల రెండు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలని కేంద్ర ప్రభుత్వం మంజూరు చేయడం జరిగింది. అదేవిధంగా నిన్న జరిగినటువంటి మంత్రివర్గ కేబినెట్ మీటింగ్లో తీసుకున్నటువంటి నిర్ణయం తిరుపతి మరియు కాట్పాడి మధ్యన, అంటే చెన్నైలో ఉన్నటువంటి కాట్పాడి మధ్యన రైలు మార్గం ఏదైతే ఉందో దానికి పదమూడు వందల ముప్పై రెండు కోట్ల రూపాయలని కేంద్ర ప్రభుత్వం మంజూరు చేయడం జరిగింది. నూట పదమూడు కిలోమీటర్ల నిడివి కలిగినటువంటి ఈ రైలు మార్గం ఏదైతే ఉందో తిరుపతి, శ్రీకాళహస్తి, చంద్రగిరి మధ్యన రవాణా సౌకర్యాన్ని మెరుగుపరచడం మాత్రమే కాకుండా వెల్లూరు మరియు తిరుపతిలో ఉన్నటువంటి ఈ జిల్లాల్లో ఉన్నటువంటి వైద్య విద్య ఏదైతే ఉందో దానికి మెరుగైనటువంటి కనెక్టివిటీ అందించడం మాత్రమే కాకుండా రాయలసీమ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులకి అదేవిధంగా రైతాంగానికి వారికి సహకారాన్ని అందిస్తూ ఆ ఉత్పత్తుల్ని మార్కెట్కి త్వరితగతిని చేర్చే విధంగా ఈ యొక్క రైలు మార్గం తోడ్పడుతుంది అని చెప్పి మనం అందరం కూడా ఇక్కడ గుర్తించవలసినటువంటి అంశం. అదేవిధంగా చిత్తూరు, తిరుపతి, నెల్లూరు జిల్లాల మధ్యన జనాభాకి ఈ యొక్క లాభాలకి ఈ యొక్క జిల్లాలకి మంచి లాభం చేకూర్చే విధంగా ఈ రైలు మార్గం ఉండటం మాత్రమే కాకుండా అక్కడ ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో సిమెంట్ కావచ్చు, ఇతరత్ర పరిశ్రమలకు కూడా ఇది మంచి సహకారాన్ని అందించే విధంగా ఉంటుందనేటువంటి విషయం మనం గుర్తించాలి. నూట పదమూడు కిలోమీటర్ల నిడివి కలిగినటువంటి ఈ రైలు మార్గం పదిహేడు స్టేషన్లు, మూడు వందల ఇరవై నాలుగు చిన్న బ్రిడ్జ్లు, అదేవిధంగా పదిహేను పెద్ద బ్రిడ్జ్లు మరియు ఏడు ఆర్ఓబీలు, మూడు ఆర్యూబీలతో ఈ యొక్క రైలు మార్గ నిర్మాణం జరుగుతున్నటువంటి సందర్భంలో నరేంద్ర మోడీ గారికి, అదేవిధంగా రైల్వే మంత్రిత్వ శాఖ మంత్రి అయినటువంటి అశ్విని వైష్ణవ్ గారికి ఆంధ్ర ప్రజల తరఫున నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అందరికీ నమస్కారం. నిన్ననే మనం చూసాము, అమరావతి ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాజధానిగా ఉందో అటువంటి అమరావతి నిర్మాణానికి నాలుగు వేల రెండు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలని కేంద్ర ప్రభుత్వం మంజూరు చేయడం జరిగింది. అదేవిధంగా నిన్న జరిగినటువంటి మంత్రివర్గ కేబినెట్ మీటింగ్లో తీసుకున్నటువంటి నిర్ణయం తిరుపతి మరియు కాట్పాడి మధ్యన, అంటే చెన్నైలో ఉన్నటువంటి కాట్పాడి మధ్యన రైలు మార్గం ఏదైతే ఉందో దానికి పదమూడు వందల ముప్పై రెండు కోట్ల రూపాయలని కేంద్ర ప్రభుత్వం మంజూరు చేయడం జరిగింది. నూట పదమూడు కిలోమీటర్ల నిడివి కలిగినటువంటి ఈ రైలు మార్గం ఏదైతే ఉందో తిరుపతి, శ్రీకాళహస్తి, చంద్రగిరి మధ్యన రవాణా సౌకర్యాన్ని మెరుగుపరచడం మాత్రమే కాకుండా వెల్లూరు మరియు తిరుపతిలో ఉన్నటువంటి ఈ జిల్లాల్లో ఉన్నటువంటి వైద్య విద్య ఏదైతే ఉందో దానికి మెరుగైనటువంటి కనెక్టివిటీ అందించడం మాత్రమే కాకుండా రాయలసీమ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులకి, అదేవిధంగా రైతాంగానికి వారికి సహకారాన్ని అందిస్తూ ఆ ఉత్పత్తుల్ని మార్కెట్కి త్వరితగతిని చేర్చే విధంగా ఈ యొక్క రైలు మార్గం తోడ్పడుతుంది అని చెప్పి మనం అందరం కూడా ఇక్కడ గుర్తించవలసినటువంటి అంశం. అదేవిధంగా చిత్తూరు, తిరుపతి, నెల్లూరు జిల్లాల మధ్యన జనాభాకి ఈ యొక్క లాభాలకి ఈ యొక్క జిల్లాలకి మంచి లాభం చేకూర్చే విధంగా ఈ రైలు మార్గం ఉండటం మాత్రమే కాకుండా అక్కడ ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో సిమెంట్ కావచ్చు, ఇతరత్ర పరిశ్రమలకు కూడా ఇది మంచి సహకారాన్ని అందించే విధంగా ఉంటుందనేటువంటి విషయం మనం గుర్తించాలి. నూట పదమూడు కిలోమీటర్ల నిడివి కలిగినటువంటి ఈ రైలు మార్గం పదిహేడు స్టేషన్లు, మూడు వందల ఇరవై నాలుగు చిన్న బ్రిడ్జ్లు, అదేవిధంగా పదిహేను పెద్ద బ్రిడ్జ్లు మరియు ఏడు ఆర్ఓబీలు, మూడు ఆర్యూబీలతో ఈ యొక్క రైలు మార్గ నిర్మాణం జరుగుతున్నటువంటి సందర్భంలో నరేంద్ర మోడీ గారికి, అదేవిధంగా రైల్వే మంత్రిత్వ శాఖ మంత్రి అయినటువంటి అశ్విని వైష్ణవ్ గారికి ఆంధ్ర ప్రజల తరఫున నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.